ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే మా ఆటో డ్రైవర్లను కిరాయి చెప్తాం కదా. అలా చెప్పినప్పుడు అతి తెలివైన కొంతమంది ఏమంటారంటే, అదేంటి అక్కడికి వెళ్ళి రావడానికి డీజిల్ ఎంతే కదా అవుతుంది, నువ్వు అంత కిరాయి చెప్తున్నావు ఏంటి, అంత ఎక్కువ చెప్తున్నావు ఏంటి అంటుంటారు. సరే, వాళ్ళకి మట్టుకు నేను రిప్లై ఇస్తున్నాను అతి తెలివైన వాళ్ళకి. అని ఎక్కడికైనా వెళ్ళి రావడానికి డీజిల్ వస్తుంది కదా, అది కొంత డీజిల్గా అవుతుంది కదా. సరే, డీజిల్ ఒకటే కాదు, ఇప్పుడు మాకున్న ఆటో అది అద్దెదైతే అద్దె కట్టాలి 400, లేదు సొంతంది అయితే వాయిదా కట్టాలి 400. అది కాకుండా బండి మెయింటెనెన్స్ చేయాలి, అంటే ఇంజిన్ ఆయిల్ పోతుండాలి, ఎయిర్ ఫిల్టర్లు పట్టేస్తుండాలి, అది కాకుండా చిన్న చిన్న రిపేర్లు వస్తే చేపిస్తుండాలి. ఇవన్నీ పక్కన పెడితే ఆటో డ్రైవర్ జీతం అనమాట. ఈ రోజు కూలి పనికి వెళ్తుంటేనే 1000 రూపాయలు వస్తుంది. అలాంటిది ఆటో డ్రైవర్ జీతం ఎంత ఉంటుంది? సరే, ఒక 700 వేసుకుందాం. ఇవన్నీ కలిపి ఒక కిరాయి చెప్తాం. అందులో ఎంతో కొంత తగ్గిస్తున్నామంటే అది మాకు వచ్చే లాభంలో తగ్గించుకుంటామే కానీ కిరాయి తక్కువ అని కాదు. అర్థమైందా? ఒక కిరాయి చెప్పామంటే దానికి ఎన్నో రకాలుగా ఆలోచించి ఇవన్నీ కలిపి చెప్తాం అనమాట. కేవలం మీరు ఏం చేస్తారంటే ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే అక్కడికి ఎంత డీజిల్ అవుతుందో కనుక్కుని ఎంత అవుతుంది డీజిల్ అలా ఎంత చేసుకుంటారు అనుకుంటారు. కాదన్న, డీజిల్ ఒకటే కాదన్న, మెయింటెనెన్స్కి, ఆటో డ్రైవర్ జీతానికి, బండి అద్దెకి ఇవన్నీ కలిపి ఉంటాయి అనమాట. అవన్నీ కలిపి కిరాయి చెప్తాం. ఓకేనా? అర్థం చేసుకోగలరని కోరుకుంటున్నాను.